హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు వీడియోలో మొగలై చికెన్ చేస్తున్నాను. చాలా టేస్ట్గా ఉంటుంది. రోటీస్కి, చపాతీ, రైస్లోకి కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ముందుగా మొగలై చికెన్ చేయడానికి ఒక కేజీ చికెన్ తీసుకున్నానండి. నీట్గా వాష్ చేసేసుకున్నాను రెండుసార్లు. ఇప్పుడు దీంట్లోకి ముందుగా ఒక కప్పు పెరుగు వేస్తున్నానండి. అలాగే ఒక స్పూను మిరియాల పౌడర్ వేస్తున్నాను. ఒక స్పూను గరం మసాలా వేస్తున్నానండి. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఒక స్పూన్ వేసుకుంటున్నాను. లెమన్ జ్యూస్ వేస్తున్నానండి. ఒక లెమన్ మొత్తం వేసేసాను. అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకుని ఇవన్నీ కలిసేటట్టు బాగా మిక్స్ చేసేసుకుందాం. చూస్తున్నారు కదా, ఇలా మొత్తం కలిసేటట్టు కలిపేసుకున్నాక ఈ చికెన్ని ఒక హాఫ్ అన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. ఈలోపు మనం మసాలా ప్రిపేర్ చేసుకుందాం. మొగలై చికెన్లోకి మసాలా ప్రిపేర్ చేసుకుందామండి. ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని టూ స్పూన్స్ ధనియాలు వేసుకుంటున్నాను. అలాగే ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ సోంపు వేస్తున్నానండి. అలాగే ఇలాచీలు ఒక ఏడు వేసుకుంటున్నాను. ఒక బ్లాక్ ఇలాచీ కూడా వేసుకుంటున్నానండి. జాపత్రి ఒక పీస్ వేస్తున్నాను. అలాగే జాజికాయ ఒక చిన్న పీస్ వేస్తున్నానండి కట్ చేసి. దీంట్లోకి మనం కారం ఏమి వేయమండి, ఎండుమిర్చి మాత్రం వేస్తున్నాను. ఒక నాలుగైదు ఎండుమిర్చి వేసి వేయించుకుంటున్నాను. లో ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోవాలి. మీరు అన్నీ ఒకసారి తీసి పెట్టుకుని వేసుకోండి. ఇలా లో ఫ్లేమ్లో వేయించుకున్న తర్వాత ఇవి ఒక మిక్సీ జార్లోకి తీసేసుకుందామండి. చల్లగా అయిన తర్వాత చూస్తున్నారు కదా, ఇలా వేగిన తర్వాత మనం ఒక మిక్సీ జార్లోకి తీసేసుకుందాం. చల్లగా అయిన తర్వాతనే మిక్సీ పట్టుకోవాలండి. మనం ఈ మసాలా కొంచెం బరకగానే వేసుకోవాలి, మరీ మెత్తగా వేయొద్దు. చూస్తున్నారు కదా, ఇలా మనం కొంచెం బరకగా ఉండగా వేసుకుంటే సరిపోతుంది. దీన్ని పక్కన పెట్టేసుకుని అదే మిక్సీ జార్లోకి ఒక పది జీడిపప్పులు, అలాగే పొట్టు తీసేసిన బాదం ఒక పది వేస్తున్నానండి. ఒక నాలుగైదు పచ్చిమిర్చి వేసుకుంటున్నాను విరుపుకొని. ఈ మొత్తం కొంచెం వాటర్ పోసి పేస్ట్లా చేసేసుకోవాలి. చూస్తున్నారు, కొన్ని వాటర్ పోసుకొని ఇప్పుడు పేస్ట్ చేసేసుకుందాం. చూడండి, ఇలా పేస్ట్లా చేసుకున్న తర్వాత దీన్ని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఇంకో కడాయి పెట్టుకొని ఒక రెండు గరిటెలు ఆయిల్ వేస్తున్నానండి. ఈ ఆయిల్ హీట్ అయిన తర్వాత రెండు పెద్ద ఆనియన్స్ చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని వేసుకుంటున్నాను. ఈ ఆనియన్స్ బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు మనం వేయించుకోవాలి లో ఫ్లేమ్లో పెట్టుకొని. ఇప్పుడు దీంట్లోకి ఒక స్పూన్ సాల్ట్ వేస్తున్నానండి. ఇప్పుడు బాగా మిక్స్ చేసేసుకొని ఈ ఆనియన్స్ బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు వేయించుకోవాలి.
చూస్తున్నారు కదా, ఈ కలర్ వచ్చిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న చికెన్ ఇందులో వేసేసుకుంటున్నానండి. ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని ఒక పదిహేను నిమిషాలు మూత పెట్టి కుక్ చేసుకోవాలండి. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక ట్వంటీ మినిట్స్ మనం మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసుకుని ఒక ట్వంటీ మినిట్స్ కుక్ చేసుకుందామండి. ట్వంటీ మినిట్స్ తర్వాత చూపిస్తున్నాను మీకు నేను. ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుందాం. ఇలా ఒకసారి మిక్స్ చేసేసుకున్న తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న బాదం, కాజు, పచ్చిమిర్చి పేస్ట్ ఉంది కదా, అవి వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి మిక్స్ చేసేసుకొని మరొక పది నిమిషాలు మూత పెట్టి కుక్ చేసుకోవాలండి. ఇలా కాజు వేసిన తర్వాత మంటని లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి, లేకపోతే అడుగు పట్టేస్తుంది. ఒక టెన్ మినిట్స్ తర్వాత చూద్దామండి. ఇప్పుడు ఒకసారి కలిపేసుకొని చూస్తున్నారు కదా, దగ్గరగా అయ్యింది కదా. ఇప్పుడు దీంట్లోకి మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న మసాలా పౌడర్ వేసేసుకుందామండి. దీంట్లోకి నేను కారం ఏమీ వేయట్లేదండి. కావాలనుకున్న వాళ్ళు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ కారం వేసుకోవచ్చు, కానీ ఇలానే బాగుంటుంది. మనం ఎండుమిర్చి వేసాం కదా, అది సరిపోతుందండి. ఇంకా స్పైసీగా కావాలనుకున్న వాళ్ళు కొంచెం కారం కూడా వేసుకోవచ్చు. అలాగే మొగలై చికెన్కి కావాల్సిన క్రీమ్ అండి. ఈ క్రీమ్ వల్లే మనకి టేస్ట్ అంతా వస్తుంది. ఒక కప్పు క్రీమ్ వేస్తున్నాను నేను. ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని దీనిలోకి కొంచెం కసూరి మెతి వేస్తున్నానండి. టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి కలిపేసుకొని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టి కుక్ చేసుకోవాలండి. ఇలా కలిపేసుకున్న తర్వాత దీంట్లోకి కొంచెం కొత్తిమీర, అలాగే ఒక నాలుగు పచ్చిమిర్చి కట్ చేసుకుని వేసుకుంటున్నాను. ఇలా పచ్చిమిర్చి కూడా వేసేసుకున్న తర్వాత ఒకసారి మిక్స్ చేసేసుకొని కొన్ని వాటర్ పోసుకొని ఒక ఫైవ్ మినిట్స్ మనం కుక్ చేసుకోవాలండి లో ఫ్లేమ్లో. ఒక గ్లాస్ వాటర్ వరకు పడుతుంది. ఇలా పోసుకున్న తర్వాత మూత పెట్టేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకుందాం. స్టవ్లో ఫ్లేమ్లోనే ఉంచుకుని కుక్ చేసుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత చూపిస్తున్నాను మీకు. దగ్గరగా అయ్యింది కదా. ఈ స్టేజ్లో మనం కొంచెం కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం.
స్టవ్ ఆఫ్ చేసేసాక కొంచెం చల్లగా అయినాక ఇంకా తిక్కుగా అయిపోతుందండి. ఇప్పుడు కొంచెం దీంట్లోకి కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని దించేసుకోవడమేనండి. ముగ్లాయ్ చికెన్ రెడీ అయిపోయింది. ఇలా రోటీల్లోకి చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ముగ్లాయ్ చికెన్ చాలా బాగుంటుందండి. చపాతీలోకి, రైస్లోకి, రోటీలోకి చాలా బాగుంటుంది. ఎక్కువ స్పైసీ లేకుండా ఉంటుంది కాబట్టి పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, నాకు చాలా సపోర్టింగ్గా ఉంటుంది. అలాగే పక్కనున్న బెల్ని కూడా క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ కింద వస్తుంది. Thank you for watching.